Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయం 17వ వచనం. నా తల్లి గర్భము నుండి పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడనై ఉన్నాను. నా తల మీదికి మంగళకత్తి రాలేదు. నాకు క్షౌరము చేసిన ఎడల నా బలము నాలో నుండి తొలగిపోయి ఇతర మనుషుల వలె అవుదును. అయితే సంసోనుకి గొప్పదైన ఉన్నత పిలుపు ఉంది కదా. సమ్సోను పుట్టక మునిపే ఒక దేవదూత అతని తల్లికి ప్రత్యక్షమై అతని పుట్టుక గురించి, అలాగే అతడు ఎలా జీవించాలి, అతడు న్యాయాధిపతిగా నియమింపబడ్డాడు అనే పిలుపు గురించి ముందుగానే చెప్తాడు కదా. అయితే ఇవన్నీ జరిగినా కూడా సమ్సోను యొక్క జీవితం అనేది ఫెయిల్ అయిపోయింది కదా. తండ్రి ఏ పని అయితే చెయ్యొద్దన్నాడో అదే పని చేశాడు. ఏ విషయం అయితే ఇతరులతో పంచుకోవద్దు అని చెప్పాడో, రివీల్ చెయ్యొద్దు అని చెప్పాడో అదే రివీల్ చేశాడు. అలా తన మీద ఉన్న అభిషేకాన్ని, ఆ బలాన్ని కూడా పోగొట్టుకున్నాడు. ఇశ్రాయేలీయుల్ని ఫిలిష్తీయుల బంధకాల్లో నుంచి విడిపించాలనే ఉద్దేశమే దేవుని ఉద్దేశం సమ్సోను ఎడల. కానీ అది ఫెయిల్ అయ్యేలా చేసుకున్నాడు సమ్సోను. ఎప్పుడు ఎందుకు చేసుకున్నాడంటే, ఎప్పుడైతే తన మనసులోకి పాపపు తలంపులు రావడం స్టార్ట్ అయ్యాయో, ఎప్పుడైతే పాపాన్ని అనుమతించాడో అప్పుడు ఇక దేవునికి దూరం అవడం మొదలైంది కదా. మనుషుల వైపు చూశాడు, మనుషుల ప్రేమ కోరుకున్నాడు, మనుషుల స్నేహం కోరుకున్నాడు, మనుషుల తోడు కోరుకున్నాడు. దేవుడు అసలు ఏ ఉద్దేశంతో సంసోనుని పుట్టించాడో ఆ విషయం మర్చిపోయాడు. దేవుని అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు, దేవుడిచ్చిన బలాన్ని పోగొట్టుకున్నాడు. చివరికి ఎట్లా అయిపోయిందంటే ఒక శాపానికి అప్పగించబడి తన ప్రాణాన్ని తానే తీసుకున్నాడు. అంటే ఇక ఆత్మహత్య చేసుకున్నట్టు అంతే కదా లెక్క. ఎందుకంటే వీళ్ళందరినీ చంపేసిన తర్వాత అప్పుడు నా ప్రాణాన్ని తీసుకోయ్యా అని సంసోనే గాజాలో ఏ గుడిలో బంధించినప్పుడు మొరపెడతాడు కదా తండ్రికి. సమ్సోను నాజీరు మొక్కుబడిని కాపాడుకోవడంలో విఫలుడైపోయాడు. దేవుణ్ణి ఘోరంగా విఫలం చేశాడు. తండ్రి ఉద్దేశం మన ఎడల ఏముంది అనేది మనం గ్రహించుకుని ఆ ప్రకారంగా చేస్తేనే తండ్రి సంతోషిస్తాడు. కానీ సమ్సోను ఏ విధంగా అయితే దారి తప్పిపోయాడో అదే దారిలో మనం కూడా వెళ్ళిపోతున్నాము. తండ్రి మన అసలు ఏ ఉద్దేశంతో మనల్ని మనకి పుట్టించాడు, మనం ఎలా జీవించాలని తండ్రి కోరుకుంటున్నాడు, ఎలా బ్రతకాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలని తండ్రి కోరుకుంటున్నాడు. అలా మనం ఉండట్లేదు కదా. మనం శాంతంగా, సాత్వికంతో, కోపం ద్వేషం లేకుండా మనం ఉండాలి. అందరితో ప్రేమగా ఉండాలి. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ, గౌరవ, మర్యాదలతో మనం నడుచుకోవాలి. దేవుని దయందు, మనుషుల దయందు కూడా మనం వర్ధిల్లాలని తండ్రి ఉద్దేశం. కానీ మనం అలా ఉంటున్నామా? అలా ఉండట్లేదు కదా. మనకి ఇష్టం వచ్చినట్టు మనం జీవిస్తున్నాం, మనకు నచ్చినట్టే మనం బ్రతుకుతున్నాం.
ఎవరిని లెక్క చేయకుండా ఏదైనా విషయంలో మనం ఏదైనా మంచి ఉద్యోగం సంపాదించినా, ఒక మంచి పొజిషన్ వచ్చినా సరే వెంటనే ఒక గర్వం, అహంకారం అనేది మనకు వచ్చేసింది కదా. ఇక నాకేంట్లే, ఇక్కడ దాకా నేను వచ్చాను, ఇక్కడ నుంచి నన్ను ఎవరు దింపేవాళ్ళు ఎవరున్నారు, ఇక నాకు తిరిగే ఉందలే, మరి నేను ఇంత పొద్దున లేచి ప్రార్థన చేస్తున్నానంటే నాలాగా ఇంకెవరు చేస్తున్నారు, మరి దేవుని అభిషేకం నా మీద ఉండబట్టే కదా అనే ఫీలింగ్ మనకి ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి మనం దేవునికి దూరం అవుతున్నట్టు, దేవుణ్ణి బాధ పెడుతున్నట్టే లెక్క. ఈ విషయం మనం సమ్సోను జీవితం ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఎన్నోసార్లు సమ్సోను గురించి మనం చదువుకున్నాం, కానీ సమ్సోను ప్లేస్లో మనల్ని పెట్టుకొని మనం ఎప్పుడైనా పరిశీలన చేసుకున్నామా? సమ్సోను ప్లేస్లో మనం ఉన్నాము. ఇప్పుడు మనల్ని కూడా తండ్రి ఒక ఉద్దేశంతో పుట్టించాడు, కానీ ఆ ఉద్దేశం చొప్పున ఆ ప్రకారంగా మనం నడుచుకుంటున్నామా లేదా? అలా కాకుండా సమ్సోను ఎలాగైతే మనుషుల వైపు, మనుషుల ప్రేమ వైపు పాపాన్ని ఎప్పుడైతే తన మనసులోకి ఆహ్వానించాడో, ఎప్పుడైతే పాపానికి తలొంచాడో అప్పటి నుంచి ఇక సమ్సోను జీవితం పతనం అవడం, ఫెయిల్ అవ్వడం స్టార్ట్ అయింది అని మనందరికీ తెలుసు. అయినా సరే మనం పరిశీలన చేసుకోవట్లేదు. అందుకే మన ప్రార్థనకి జవాబు రావట్లా. అసలు తండ్రి ఉద్దేశం ఏంది, నేను ఎలా జీవించాలని తండ్రి కోరుకుంటున్నాడు, ఆ ప్రకారంగా నేను జీవిస్తున్నానా లేదా, నడుచుకుంటున్నానా లేదా, ప్రవర్తిస్తున్నానా లేదా, నా చూపు ఎలా ఉంది, నా ఆలోచనలు ఎలా ఉన్నాయి, నా తోటి వారితో నేను ఎలా నడుచుకుంటున్నాను, నేను బయటే కాదు ఇంటిలో కూడా నా కుటుంబస్తులతో. మొదట మనం ఇంట గెలవాలి, తర్వాత రెచ్చగలవాలి అంటారు కదా. అసలు ఇంట్లో నా ప్రవర్తన ఎలా ఉంది? బయట అంటే ఏదో బయటోళ్ళు మంచిగా చెప్పుకోవాలని బయట ఎలాగైనా నటిస్తాం, కానీ ఇంట్లో కదా మెయిన్. అసలైన జీవితం ఇంట్లోనే కనపడిద్ది కదా మన క్యారెక్టర్ అనేది బయటపడడానికి. అత్తాకోడళ్ళ మధ్య గొడవ, భార్యాభర్తల మధ్య గొడవ, తల్లి కూతుళ్ళ మధ్య గొడవ, పిల్లలకి తల్లిదండ్రుల మధ్య గొడవ, పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి గొడవ, ఇవన్నీ మనం జాగ్రత్తగా చూసుకుంటేనే తండ్రి ఉద్దేశం అనేది మన ఎడల నెరవేరిద్ది. మనం ఏ ప్రార్థన చేసినా వెంటనే జవాబు వచ్చిద్ది. కానీ సంసోనులాగా మనం కూడా మన సొంత ఆలోచనతో ముందుకెళ్ళి, ఇక నాకేంట్లే తిరుగు, ఇక నాకు ఇంత మంచి ఉద్యోగం నేను సంపాదించుకున్నా, ఇంత మంచి ఆస్తిపాస్తు నేను సంపాదించుకున్నా, మంచి గొప్ప పేరు ప్రతిష్ట నేను సంపాదించుకున్నా, ఇక నాకేంటి ఎదురు, ఇక నాకెవరు ఎదురు చెప్పేదెవరు, నా ముందు నిలిచేదెవరు, నాకు సలహా ఇచ్చేవాళ్ళు ఎవరు అని ఎప్పుడైతే మనం ఏ స్థితి నుంచి వచ్చామో ఆ స్థితి గనక మర్చిపోయి తండ్రిని మనం దూరం పెట్టి మన సొంత ఆలోచన అంటే ఇక ఖచ్చితంగా అది పాపపు ఆలోచన స్టార్ట్ అయిద్దో, పాపపు తలంపులు మన మనసులోకి వస్తాయో, పాపాన్ని మనం అనుమతిస్తామో అప్పటి నుంచి మనం ఫెయిల్ అవ్వడం స్టార్ట్ అయింది మన జీవితం.
ఆ విషయం మనకు తెలియదు. ఎందుకు ఇలా అయిపోతుందో తెలియదు. ఎందుకంటే నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది మా బంధువుల్లోనే. ఎంతో సంపాదించారు ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఏమీ లేదు, మొత్తం పోగొట్టుకున్నారు. ఎంత సంపాదించారు, ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం పోయింది. కారణం ఏంటంటే కేవలం మనుషుల్ని లెక్క చేయకపోవడం, దేవుణ్ణి పక్కన పెట్టేసి నా జ్ఞానంతోనే నేను సంపాదించుకున్నా, ఇక నాకేందులే తిరుగు, నాకింకెవరు, నాకు ఎదురు చెప్పేదెవరు అని ఎప్పుడైతే అటువంటి అహంకారం అనేది వాళ్ళ మనసులోకి వచ్చిందో అక్కడ నుంచి స్టార్ట్ అయింది వాళ్ళ పతనం. తర్వాత ఇంకేం లేదు, ఒక్క రూపాయి కూడా మిగల. ఇప్పుడు సమ్సోను పరిస్థితి అదే అయింది. ఎప్పుడైతే తన తండ్రి తన కలిగి ఉన్న ఆ అభిషేకాన్ని, ఆ సీక్రెట్ని ఎప్పుడైతే దెలీలాకు చెప్పాడో, ఎప్పుడైతే పాపాన్ని అనుమతించాడో అప్పుడు స్టార్ట్ అయింది. ఇక అక్కడి నుంచి ఆయన బంధించడం, తీసుకెళ్లి ఊరేగించడం, కళ్ళు బీకడం, గాజాలు ఊరేగించి ఆ గుడిలో ఇక ఆయన చంపడానికి ఎప్పుడైతే అక్కడ తీసుకెళ్ళిపోతారు కదా, అలానే మన పరిస్థితి, మన జీవితాలు కూడా ఇలాగే ఉన్నాయండి. ఒకసారి గమనించుకోండి. వాక్యం చదివిన తర్వాత ఆ ప్రకారంగా నేను కూడా నడుచుకుంటున్నానా, అందుకే నాకు ఈ పరిస్థితి, అందుకే నా కుటుంబంలో ఇన్ని సమస్యల. ఎందుకంటే చాలామంది కమెంట్స్ పెడుతున్నారు, కొన్ని సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను సిస్టర్, కానీ నాకు జవాబు రావట్లేదు అని బాధపడుతున్నారే కానీ, నేను నా తోటి వారితో నేను ఎలా ఉంటున్నాను, నా పొరుగు వారితో నేను ఎలా ఉంటున్నాను, నా బంధువులతో నేను ఎలా ఉంటున్నాను, నా మాట తీరు ఎలా ఉంటుంది, వాళ్ళ మనసు నొచ్చుకునేలా ఉంటుంది. అది కోడలైనా, కొంతమంది అత్తలు ఉంటారు, కూతుర్ని ఒకలాగా చూస్తారు, కోడల్ని ఒకలాగా చూస్తారు. కోడలు ఎంత ప్రేమగా ఉన్నా కూడా కూతురుని ఇచ్చినంత ప్రిఫరెన్స్, కూతుర్ని ప్రేమించినంత కోడల్ని ప్రేమించలేరు. అక్కడ ఫెయిల్ అయిపోతారు. అక్కడి నుంచే వాళ్ళ కుటుంబ పతనం స్టార్ట్ అయింది. ఒక్కసారి మీరు గమనించుకోండి. ఇప్పుడు అప్పుడు దాకా ఉద్యోగం లేదు, ఉద్యోగం రానన్ని రోజులు అందరితో ప్రేమగా, అందరినీ సమానంగా, అందరితో కలిసిపోయి కలుపుగోలుగా ఉంటారు. ఎప్పుడైతే గవర్నమెంట్ జాబ్ సంపాదిస్తారో అక్కడి నుంచి ఒకలాంటి గర్వం అనేది స్టార్ట్ అయింది. అందరికీ కాదండి, కొంతమందికి. అక్కడి నుంచి ఇక వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళ గురించి నాకు దగ్గర చెప్తావేంటి, వాళ్ళు నాకు చెప్పగా అని చెప్పనని ఎప్పుడైతే ఇక అందరితో కలుపుగోలుదనం పోయి మనం సపరేట్, ఇక నా లెవెల్ వేరు అని ఎప్పుడైతే మనం ఆలోచించడం, అలా ప్రవర్తించడం స్టార్ట్ అవుతాం. ఎందుకంటే చాలామంది మన చుట్టుపక్కలే ఉన్న వాళ్ళ గురించి నేను అంటే మాతో చెప్పడం నేను విన్నాను, మీరు వినే ఉంటారు. పలానా ఆమె ఒకప్పుడు అసలు ఎంత ప్రేమగా ఉండేదో తెలుసా, ఎంత మర్యాదగా నడుచుకునేది, ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో ఆ పిల్లకు అప్పుడే స్టార్ట్ అయిందమ్మా, ఆ అమ్మాయి ఇంతకుముందు ఎంత మర్యాదగా ఉండేదో తెలుసా, ఉద్యోగం వచ్చింది, దానికి గర్వం వచ్చింది అని చెప్తారు. మీరు వినే ఉంటారు ఆ మాటలు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది మన పతనం అనేది. అందుకే ఆలోచించుకోవాలి మన మాట, మన ఇంట్లో వాళ్ళతో. అసలు మొదట ఇంట్లోనే కదా మనం జాగ్రత్తగా ఉండాల్సింది. బయట ఆటోమేటిక్గా ఉంటాం, ఎందుకంటే అందరూ నలుగురిలో అవమానకరంగా మనం మాట్లాడకూడదు, జాగ్రత్తగా ఉండాలని బయట వాళ్ళ మీద ఉన్న భయం ఇంట్లో వాళ్ళ మీద ఉండదు. కానీ ఇంట్లో వాళ్ళతో కూడా అదే భయము, భక్తి, లోబడే మనసు కలిగి ఉండాలి. ఇక్కడ సమ్సోను అదే చేశాడు. అయ్యా ఇది నీకు తగదు, నువ్వు నాజీరు చేయబడ్డావు, నువ్వు పెళ్లి చేసుకోకూడదయ్యా, వద్దు నాయనా అని వాళ్ళ అమ్మా నాన్న చెప్తే విన్నాడా? వినలేదు. నష్టం ఎవరికి వచ్చింది? సమ్సోను ఎంత భయంకరమైన శాపం తెచ్చుకున్నాడు. అదే పరిస్థితిలో మనం కూడా ఉన్నాం. మన ప్రార్థనకి జవాబు రాకపోవడానికి కారణం ఇదే. మనం ఉద్యోగం లేకముందు మనం ఎలా ఉన్నాం, ఉద్యోగం వచ్చిన తర్వాత మన మైండ్ సెట్ ఎలా ఉంది ఆలోచించుకోవాలి. తండ్రి నా మీద జాలిపడి నాకు ఇచ్చాడే కానీ నేనేదో పెద్ద గొప్పదాన్నని కాదు అని ఎప్పుడైతే మీరు తగ్గించుకోవడం అలవాటు చేసుకుంటారో ఇక మీకు తిరిగే ఉండదండి, తిరిగే ఉండదు. ప్రపంచమంతా అంతమైపోయినా మీరు మాత్రం నీతిమంతులు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారు. ఏ అపాయము నీ గుడారమును సమీపించదు అని బైబిల్ వాక్యంలో ఉంది. అందుకే ఎటువంటి ప్రమాదం కానీ సమస్యలు కానీ రావు. మళ్ళీ ఇంకొక ఆంటీ ఉంది, నాకు తెలిసిన ఆంటీయే, ఆమె గవర్నమెంట్ జాబ్. అయితే కూతురుకు పెళ్లి చేసింది. మొదటి సంబంధం మరి విడిపోయారు. మొత్తానికి ఏమే విడగొట్టిందంట. కూతురికి విడాకులు ఇప్పించి మళ్ళీ వేరే పెళ్లి చేసింది. మరి ఎందువల్ల ఆమె విడగొట్టి పెళ్లి చేసిందో తెలియదు. అసలు ప్రార్థన చేసుకునేది ఈమె, విధవరాలు ప్రార్థన చేసుకునేది. ఈమెకే ఓర్పు సహనం లేకపోతే కూతురికి ఎలా వచ్చిందండి? ఇప్పుడు భర్త వల్ల సమస్యలు ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి. కానీ అది ఎలా మనం సాల్వ్ చేసుకోవాలి అనేదే కదా ఇంపార్టెంట్. దేవుణ్ణి నమ్ముకున్న మనం, దేవునికి భయపడే మనం, వాక్యం చదువుకునే మనం, ప్రార్థన చేసుకునే మనం, భర్త విషయంలో మనం ఎలా వాళ్ళని మార్చుకోవాలి? ముందు మనం కరెక్ట్గా ఉండాలి. వాళ్ళు అంటారు ఎందుకంటే వాక్యం తెలియని వాళ్ళు అంటారు. ఎన్ని మాటలన్నా సహించే ఓర్పు సహనం మనకి అలవాటు అవ్వాలి అని తండ్రి సిలువలోనే మనకి సిలువ ద్వారానే తండ్రి ఎలాగైతే సహించాడో అక్కడి నుంచే మనకు నేర్పించాడు. కానీ మనం నేర్చుకోవట్లా. కానీ కరెక్ట్గా నేర్చుకొని ఓర్పు సహనంగా ఉండగలిగితే మన కుటుంబాలు, మన బంధాలు నిలబడతాయి. మళ్ళీ కూతురుకు వేరే పెళ్లి చేసింది. అల్లుడు మంచోడే, కానీ పని చేయడంట. ఈమె గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, ఈమెకు వచ్చే డబ్బులే కూతురికి ఇచ్చింది, కూతురికి అల్లుడికి ఇచ్చింది. ఇచ్చేదేదో మనస్ఫూర్తిగా ఇవ్వచ్చు కదా, ఇచ్చేదేదో ప్రేమగా ఇవ్వచ్చు కదా. ఏదో ఒక సూటిపోటి మాటలంట, చిరాకు చిరాకు పడతా, ఎప్పుడు తిడతా ఉంటుందంట అల్లుడిని. ఇక ఆ అల్లుడు ఉంటాడా?
మొదట అల్లుడిని మొదట చేసుకున్న అతన్ని విడగొట్టేసి రెండో పెళ్లి చేసారు. రెండో అతనితో కూడా అలాగే ఉంటే ఇప్పుడు భార్యాభర్తలు వాళ్ళిద్దరు బాగానే ఉంటారు. మధ్యలో ఏమ వల్ల మళ్ళీ ఏమో భక్తి గలది, ఎప్పుడు ప్రార్థనలోనే ఉండిద్ది. కానీ ఆమెకే సమాధానం లేకపోతే వాళ్ళకెలా తెలిసిద్ది? బయట ఉన్న వాళ్ళు, దేవునికి దూరంగా ఉన్న వాళ్ళు, వాళ్ళకెలా తెలిసిద్ది? కుటుంబంలో శాంతి లేదు, ఏందో అన్నీ అప్పులవుతున్నాయి అని చెప్పిద్దంట పక్కన వాళ్ళకి. ఎందుకు అవ్వవండి? మన మాట తీరు, మన ప్రవర్తనను బట్టే మన సమస్యలు వస్తాయి. అదే అట్లా కాకుండా, అరే ఫస్ట్ పెళ్ళి అట్లా అయిపోయింది, నా కూతురి కాపురం ఇట్లా నిలబడాలంటే నేను ముందు సహనంగా ఉండాలి, ఇక నేను ప్రార్థన చేస్తున్నాను, ఏం ఉపయోగం, నేనే ఓర్పుగా లేకపోతే నా బిడ్డకేమి నేర్పిస్తాను అని ఆలోచించుకున్నట్టయితే ఎంత చక్కగా ఉండేది. మళ్ళీ ఆ అబ్బాయి మంచోడేనంట అల్లుడు. ఆమెని పాపం ఆంటీ ఆంటీ రండి ఆంటీ, ఏదైనా హెల్త్ బాగాపోయినా ఆంటీ రండి నేను తీసుకెళ్తాను, నేనుంటా దగ్గర అని చెప్పినని తీసుకెళ్తాడంట, తెస్తాడంట, ఫ్రూట్స్ తెస్తాడంట, ఏ పని చెప్తే ఆ పని చేస్తాడంట. అలాంటి మనిషి నువ్వు సూటిపోటి మాటలు, ఉద్యోగం లేదని సూటిపోటి మాటలతో అంటే ఆ పిల్లోడికి ఎలా ఉండిద్ది? ఇక ఆ కుటుంబంలో సమాధానం ఉండిద్దా? భార్యాభర్తల మధ్య సమాధానం ఉండిద్దా? ప్రేమలు ఉంటాయా? అరే ఇంత ప్రేమగా ఉన్నా కూడా మీ అమ్మ ఏంది నన్ను ఎప్పుడు ఇట్లా అనిద్దని భార్యతో గొడవే కదా. ఈ మనం పట్టించుకోం, ఈ విషయాలు పట్టించుకోం. మన ప్రార్థనకి ఎందుకు జవాబు రావట్లేదు, ఎందుకు సమస్యలు వస్తున్నాయి అనే ఆలోచిస్తాం. కాబట్టి ఆలోచించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఏ విషయంలో పడిపోతున్నామంటే మన నోరు, నాకు ఆమె గురించి తెలిసిన వాళ్ళు చెప్పారు కాబట్టి వాళ్ళ ఇంట్లో సమస్య ఏందో నాకు అర్థమైంది, జవాబు ఎందుకు రావట్లేదో అర్థమైంది. ఇంట్లో వాళ్ళతో నేను సమాధానంగా ఉండలేకపోతే బయట వాళ్ళతో ఎలా ఉంటావు? అదే తండ్రి చెప్తాడు బైబిల్లో, నీ సహోదరుని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని నువ్వు చెప్పుకుంటున్నావు, కానీ నీ సహోదరుని ద్వేషిస్తే నీ కళ్ళ ముందు నీ కనిపించి కంటి కనిపించి నీ సహోదరునే నువ్వు ప్రేమించలేకపోతే కంటి కనపడిన నన్ను ప్రేమిస్తున్నావని నేనెలా నమ్మాలి అని తండ్రి చెప్తాడు. రాపించి పెట్టింది అందుకే. ఈ మాట ప్రతి ఒక్కళ్ళు మీ జీవితాల్లో ఒకసారి పరిశీలన చేసుకోండి. ఇంట్లో వాళ్ళతో మనం ఎలా ఉంటున్నాం? సమ్సోను అదే తప్పు చేశాడు. వాళ్ళ అమ్మా నాన్న చెప్తాను, అయ్యా వద్దయ్యా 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 మొత్తుకొని ఉంటారు మన భాషలో. అయినా సరే వినలేదు. నాకు ఆ అమ్మాయే కావాలి, నాకు అక్కడే కావాలి, నేను ఆ పిల్లనే పెళ్లి చేసుకుంటానని వెళ్ళాడు. ఏమైంది? అదే చేస్తున్నాము మనం కూడా. అమ్మా నువ్వు ఆ తప్పు చెయ్యొద్దు, నువ్వు అలా మాట్లాడొద్దు, నీ భర్త విషయంలో నువ్వు తగ్గు, నువ్వు ఓర్పుతో ఉండు, నువ్వు లోబడి ఉండు, ప్రతి విషయంలో ఎన్ని మాటలైనా ఆయన అనని, నువ్వు ఓర్పు నువ్వు తగ్గించుకొని ఉండు, నీ పక్షాన నేనుంటాను, నీ తగ్గింపును బట్టి నీ భర్త నేను మారుస్తాను అని తండ్రి చెప్తున్నాడా చెప్పట్లేదా? చెప్తున్నాడు. నా జీవితంలో అదే జరిగింది. 9 సంవత్సరాలు నాకు జవాబు రాలేదు నా భర్త విషయంలో.
నేను అన్ని విషయాల్లో నేను పర్ఫెక్ట్గా ఉంటాను, ప్రతి విషయంలో జాగ్రత్తగానే ఉంటాను, ప్రతి విషయంలో దేవునికి భయపడతాను, మనుషులతో కూడా ఎవరితో గొడవలు ఉండవు. ఒకవేళ నన్ను ద్వేషించిన వాళ్ళ మీద ప్రేమే, వాళ్ళ తరపు నేనే క్షమాపణ అడుగుతాను, నేనే వెళ్ళి వాళ్ళని పలకరిస్తాను, ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉంటాను. అయినా సరే ఎందుకు నా భర్తను మార్చట్లేదు తండ్రి అనుకునేదాన్ని ఒకప్పుడు. తర్వాత నాకు అర్థమయ్యేలా చేశాడు తండ్రి. ఎందుకంటే ఆయన ఏదైనా మాట అంటే ఆ సహన ఓర్పు అనేది నాకు లేదు ఒకప్పుడు, పోగొట్టుకున్నాను. పెళ్లి కాకముందైతే చాలా సహనంగా ఉండేదాన్ని. పెళ్ళైన తర్వాత కోపం, ద్వేషం స్టార్ట్ అయింది. ఆయన ఒక మాట అంటే ఇక తట్టుకోలేకుండా బీపీ పెంచుకొని అదే ఆలోచిస్తూ ఉండేదాన్ని గంటలు గంటలు. అప్పుడు నాకు తండ్రి అర్థమయ్యేలా చేశాడు. మరి నీకు ఓర్పు సహనం అలవాటు అవ్వాలనే కదమ్మా నేను ఆపింది, నీకెందుకు నువ్వు ఇలా ప్రార్థన చేయని నాకు ప్రార్థన చెప్పాడు తండ్రి. ఎన్ని మాటలన్నా సరే, ఎన్ని గొడవలైనా సరే నా భర్తకి లోబడాలి, ఆ మనసే నాకు ఇవ్వయ్యా, ఎదురు నేను మాట్లాడొద్దు, మళ్ళీ తన మీద నాకు కోపం ద్వేషం లేకుండా చేయండి, ఓర్పు సహనాన్ని నాకు అలవాటు చేయండి మొదట, తర్వాత నా భర్తను మార్చినా మార్చకపోయినా పర్వాలేదు, మొదట నేను ఓర్పు సహనంతో నేను ఉండాలి. మీ వాక్యానికి విరుద్ధంగా నేను నడుచుకోకూడదు, మీ వాక్యానికి లోబడి నేను నడుచుకోవాలి మొదట. నా భర్త మారకపోయినా పర్వాలా, మొదట నేను కరెక్ట్గా ఉండాలి అని ఎప్పుడైతే అడగడం స్టార్ట్ చేశానో, తండ్రి జాలిగల తండ్రి కదా, ఒకటి అడిగితే ఒకటితో ఒకటిచ్చి ఊరుకోడు కదా. నాకు ఓర్పు సహనం అలవాటు చేశాడు. మళ్ళీ నా భర్తను కూడా మార్చాడు. ఆయన కూడా ఇప్పుడే ఒక్క మాట అన్నాడు, ఇంకా నేను చెప్పిందే వింటాడు పాపం బిడ్డ, ఎంత చక్కగా వింటాడు. అట్లా కాదండి ఇది కదా అంటే, అవునా సరేలే అంటాడు, ఇంతే అంటాడు. సరే నీకు నచ్చినట్టే చెయ్యి అంటాడు. అలా మార్చాడంటే నేనేదో గొప్పదాన్నని చెప్పట్లేదండి. మనం అడిగే విధానం తండ్రిని, తండ్రి వాక్యానికి విరుద్ధంగా నడుచుకునే మనసు నాకొద్దు, వాక్య ప్రకారం లోబడే మనసు నాకు ఇవ్వయ్యా అని అడగడం మనం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో, ఒకటి అడిగితే రెండిస్తాడు తండ్రి, రెండు అడిగితే నాలుగు ఇస్తాడు. కానీ సమ్సోను లాస్ట్కి అడిగాడు, తన తప్పు తెలుసుకున్నాడు. తెలుసుకుని అడిగిన తర్వాత అప్పుడు తండ్రి సహాయం చేయకుండా వదిలేశాడా? వదిలేయలేదు. మళ్ళీ బలం తిరిగిచ్చాడు, శత్రువుల మీద గెలిపించాడు, విజయాన్నిచ్చాడు. అప్పుడు తర్వాత ఇక సమ్సోను సూసైడ్ చేసుకున్నట్టే కదా. తండ్రి ఏమి చంపలేదు, తండ్రి ఏమి మరణానికి అప్పగించలా, సమ్సోను చేతులారా చేసుకున్నాడు. కానీ అదే విషయంలో ఇలాంటి దేవుని అభిషేకం పొందుకొని బిడ్డ పుట్టక ముందే మరలా దేవదూత, అదే అంటే ఒక ప్రవక్త ద్వారా ఆమెతో మాట్లాడి ఒక ప్రవక్తనిచ్చాడు తండ్రి. కానీ తండ్రి ఇచ్చిన అభిషేకాన్ని కాపాడుకున్నాడు. ఆయన ఎవరు అంటే సమూయేలు గారు. హన్నా హన్నా అడిగిద్ది కదా, 1 సమూయేలు 1వ అధ్యాయం 11వ వచనంలో, నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియ్యక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా వగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకునెను అని హన్నా మొక్కుకున్న తర్వాత బిడ్డనిస్తాడు సమూయేలు గారిని. కానీ ఎప్పుడైతే తండ్రి మాటకు లోబడి బిడ్డను పెంచిందో, తండ్రి అడుగుజాడలను బిడ్డను పెంచిందో, ఆ ప్రకారంగా సమూయేలు కూడా దారి తప్పిపోకుండా జాగ్రత్తగా నడుచుకున్నాడు. తన అభిషేకాన్ని కాపాడుకున్నాడు. ఎన్ని ఎన్ని విధాలుగా ఆశీర్వదించబడ్డాడు. అంచెలంచెలుగా 3 దీవెనలు, 3 రకాల దీవెనలు పొందుకున్నాడు కదా. ఒక యాజకుడుగా ఉన్నాడు, ఒక ప్రవక్తగా ఉన్నాడు, ఒక న్యాయాధిపతిగా ఉన్నాడు. ఎప్పుడు దేవుని మాటకు లోబడి, తండ్రికి భయపడి జీవించినప్పుడు, తల్లిదండ్రులకు లోబడి జీవించినప్పుడు, మనం ఎప్పుడైతే సమూయేలు గారిలాగా పాపపు తలంపులు, పాపాన్ని మనం ఆహ్వానించకుండా ఉంటామో అప్పుడే తండ్రి ఆశీర్వాదాలు, బ్లెస్సింగ్స్ అనేవి సమృద్ధిగా మన మీద, మన కుటుంబాల మీద ఉండిద్ది. మరి మీరు ఆలోచించుకోండి, సమ్సోనులాగా దేవుడిచ్చిన అభిషేకాన్ని, తండ్రి ఇచ్చిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటారా? సమూయేలు గారిలాగా తండ్రి ఇచ్చిన ఆశీర్వాదాలు కాపాడుకుంటారా? ప్రతిదానికి ఒకటేనండి, మనం ఎలా ఉన్నాం, మన మాట తీరు ఎలా ఉంది, మనం బైబిల్ వాక్యాలు చదివి, వాక్యం విని, ధ్యానించి పక్కన పెట్టడానికి కాదు వాక్యాలు ఉంది, తండ్రి రాపించింది. ఆ ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రతిరోజు మనం ఫాలో అవ్వాలి ప్రతి విషయంలో కూడా. ఇక్కడ సమూయేలు గారు తల్లిదండ్రులకు లోబడ్డాడు. ఆయన జీవితం 3 అమూల్యమైన దీవెనలు పొందుకున్నాడు. సమ్సోను తల్లిదండ్రులకు లోబడలేదు, దేవునికి లోబడలే, భయపడలేదు. ఎంత భయంకరమైన ఇక సూసైడ్ చేసుకునేంతకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనలో కూడా చాలా మందికి ఆలోచనలు వస్తున్నాయి, నేను బ్రతకాలని లేదు సిస్టర్, నేను చచ్చిపోవాలని, సూసైడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇన్ని అప్పులున్నాయని ఇటువైపే ఆలోచిస్తున్నారు. కానీ అసలు నా తండ్రి విషయంలో నా తండ్రికి నేను ఎందుకు దుఃఖం తెప్పించాను, నా తండ్రి నేను ఎందుకు బాధ పెట్టాను, నా తండ్రి నుంచి నేనెందుకు దూరం అయ్యాను, నా జీవితంలోకి ఎందుకు నేను పాపాన్ని అనుమతించాను, నా తండ్రిని బాధ పెట్టాను కదా అని మీరు కన్నీటితో మీరు ఖాళీగా కూర్చొని ఒక 5 నిమిషాలు ఆలోచించండి. ఖచ్చితంగా మీరు చేసిన తప్పు, మీరు చేసిన మిస్టేక్ అనేది మీకు తెలిసేలా, గుర్తొచ్చేలా తండ్రి సహాయం చేస్తాడు. ఆ మిస్టేక్ అనేది తండ్రి పాదాల దగ్గరకు పోయి కన్నీటితో పశ్చాత్తాపడి ఒప్పుకోండి. అయ్యా, ఇక నేను ఇంకెప్పుడు కూడా ఇలాంటి మాటలు, ఇలాంటి ప్రవర్తన, ఇలాంటి ఆలోచన, ఇలాంటి కోపం, ద్వేషం నాకు వద్దయ్యా, నాలో నుంచి తీసేయండి. నాకు సమస్యలు తీసివేయకపోయినా పర్వాలేదు, నన్ను మాత్రం మొదట మీ వాక్య ప్రకారం నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి అని అదే మాట అడగండి. ఖచ్చితంగా మిమ్మల్ని సరిచేస్తాడు, మీ కుటుంబాన్ని కడతాడండి తండ్రి.
కానీ మనం అది గ్రహించలేకపోతున్నాం. అప్పులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వీటి మీదే మన ధ్యాస ఉంది. కానీ అసలు ఏ విషయంలో తండ్రి నుంచి దూరం అయిపోయో నాకు గుర్తు రావట్లేదు. సమ్సోను లాస్ట్కు చివరికి గుర్తు తెచ్చుకున్నాడు. దెలీలా ఒళ్ళో ఉన్నప్పుడు గుర్తు రాలేదు. అరే నేను దేవునికి దూరం అయిపోతున్నాను, ఇదేంటి అసలు నేను ఈ మాట అది రివీల్ చేయకూడదు కదా, ఈ సీక్రెట్ ఎవరితో నేను చెప్పకూడదు కదా, తండ్రి చెప్పొద్దన్నాడు కదా అని ఆలోచించుకోవాలా. చెప్పేశాడు. ఏం కాదులే, ఎంతమంది వచ్చినా నేను చూసుకుంటాలే, నేనే గెలుస్తాలే, నేనే విన్నర్ అవుతాలే అనుకున్నాడు. చివరికి ఏమైంది? సూసైడ్ దాకా వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం కూడా మన సొంత తెలివితో ముందుకెళ్ళాము. ఇప్పుడు అప్పుల్లో కూరుకుపోయి ఇక సూసైడ్ అనే అటే ఆలోచిస్తున్నాం. కానీ తండ్రి పాదాల దగ్గరికి రావాలనే ఆలోచన మనకు రావట్ల. తప్పిపోయిన కుమారుడు ఆలోచించుకున్నాడు, అన్ని పోగొట్టుకున్నాడు, కనీసం తినడానికి కూడా లేదు. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లోనే ఒకప్పుడు తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు. కానీ నా తండ్రి దగ్గరకు వెళ్ళాలి అనే ఆలోచన, తెలివైన ఆలోచన ఎప్పుడైతే చేశాడో అప్పుడు తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. తను పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి పొందుకున్నాడు, తిరిగి ఆశీర్వాదాలన్నీ తిరిగి పొందుకున్నాడు. అదే లేదు, ఇక నాకు ఈ జీవితమే వేస్ట్, మా నాన్న నన్ను క్షమించలేక నేను ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి అని గనక నిరుత్సాహపడిపోయి ఇగోకపోయి అక్కడే ఏదన్నా చేసుకున్నట్టయితే ఇక జీవితం ఉండేదే కాదు కదా. అందుకే తండ్రి చెప్తున్నాడు, మీ సొంత ఆలోచనతో వెళ్ళారు, తప్పు చేశారు. అందుకే మీకు ఆ స్టోరీ రాపిచ్చి పెట్టింది. అందుకే తప్పు చేసిన వాళ్ళు తిరిగి మీ తప్పు ఒప్పుకొని సిగ్గుపడకుండా, మనకున్న మొహమాట పడకుండా, మొహమాటాన్ని పక్కన పెట్టేసి నా తండ్రే కదా, నన్ను కన్నా నా తండ్రే కదా అని ఎప్పుడైతే పశ్చాత్తాపడి నా పాదాల దగ్గరకు వస్తారో ఖచ్చితంగా మీరు కోల్పోయిన ప్రతిదీ కూడా మళ్ళీ నేను ఇస్తాను అని మనం తెలుసుకోవడానికి ఆ స్టోరీ రాపిచ్చి పెట్టాడు తండ్రి. అందుకే మొహమాటానికి పోవద్దు. మీరు చేసిన తప్పు ఒప్పుకోవడానికి మొహమాటానికి పోవద్దు, సిగ్గుపడొద్దు, బిడియపడొద్దు. అమ్మో క్షమిస్తాడు క్షమించడు అనే అనుమానం వద్దు. ఖచ్చితంగా తండ్రి క్షమిస్తాడు. క్షమించే ఆ మనసే తండ్రికి లేకపోతే ఇలాంటి ఆలోచన మనకు రానివ్వడు అసలు. నేను అడగాలి, నా తండ్రి దగ్గరికి వెళ్ళాలనే ఆలోచన ఇచ్చేవాడు కాదు. కాబట్టి జాగ్రత్తగా వాక్య ప్రకారం ఎలా నడుచుకోవాలో అలవాటు చేసుకోండి. మీకు తెలియకపోతే తండ్రి సహాయాన్ని అడగండి, ఖచ్చితంగా చేస్తాడు. ఖచ్చితంగా ప్రార్థనకు జవాబు వచ్చింది. ఇలాంటి ప్రార్థనకే జవాబు వచ్చింది. కాబట్టి కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా, మరి ఎవరైతే నా తండ్రి మీ వాక్య ప్రకారం నడుచుకోకుండా మీరిచ్చిన అభిషేకాన్ని కోల్పోయి ఉన్నారో ప్రభా, బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారి మీద జాలిపడి కనికరపడి నా తండ్రి వారి కోల్పోయిన ఆశీర్వాదాన్ని, అభిషేకాన్ని తిరిగి వాళ్ళకి ప్రభా ఇవ్వమని, మరి అభిషేకంతో నింపమని, పరిశుద్ధాత్మను కృమ్మరించమని అడుగుచున్నా. మిమ్మల్ని అడిగే అర్హత లేదయ్యా. మొదట మీ వాక్య ప్రకారం మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో మా అందరికీ నేర్పించండి. ఆ ప్రకారంగా నడుచుకున్న తర్వాతే సమస్యను తీసేసినా తీసేయకపోయినా మీ చిత్తమే నా తండ్రి. మొదట మీ వాక్యం ప్రకారం మేము నడుచుకుంటే చాలు ప్రభా. ఈ సహాయాన్ని మీరే మాకు అందించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.